హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను Mallik MVK. నేను అప్పుడప్పుడు ఏదైనా కరెంట్ ఇష్యూస్ ఉంటే వాటి గురించి నా ఫీలింగ్ షేర్ చేసుకోవడానికి వస్తూ ఉంటాను. ఈ మధ్యన మీరు చూస్తున్నారు, గత వారం రోజుల నుండి bjp mla etela rajender గారి పైన ప్రతిపక్ష అంటే ఆపోజిషన్లోనూ అలాగే సేమ్ పార్టీలో కూడా చాలా ఎట్లా దాడులు జరుగుతున్నాయో దాని గురించి కాసేపు విశ్లేషణ చేసుకుందామని వచ్చినాను. బీజేపీ వాళ్ళకి ఒకటే చెప్తున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు పార్టీ అధ్యక్షులు అంతా ఉన్నారు కదా, అంతమంది ఎవరో ఒకడు అధ్యక్షుడయ్యి పార్టీని గెలిపియని చూద్దాం. అసలు ఏమనుకుంటున్నారు మీ గురించి మీరు? ప్రజలు కేసీఆర్ కబందాస్తాల్లో చిక్కుకొని విలవిలలాడుతూ రాష్ట్రం అంతా గోసలో ఉంటే ఈ రాష్ట్ర ప్రజల్ని బయటికి అంటే ఈ కేసీఆర్ పాలన నుండి బయటికి పంపించే ప్రయత్నం చేయాలి కానీ, అంటే కేసీఆర్ని బయటకు పంపాలన్నట్టు అట్లా చేయాలి. కానీ మీరు మీ నాయకుడి మీద, ఆయన ఢిల్లీ ఎవరు పోయారా మీకు తెలియదా? సోయలేదా మీకు? ఢిల్లీ ఎవరు పోయారు అంటే ఆయనకి ఏదో ఒక పదవి వస్తుంది etela rajender అనేసరికే మీకు మీటింగులు పెట్టుకోవాలా? అది ఏ సంకేతం ఇస్తున్నట్టు మీకు? ప్రజలకు ఎట్లా ఏ సంకేతం ఇస్తున్నారు మీరు? కేసీఆర్ అనేవాడు మాయల మరాఠీ, మీ అందరికి తెలుసు. ఆయన కావాలని గేమ్ ప్లే చేస్తూ ఉంటాడు, గేమ్ ఆడుతూ ఉంటాడు. మీరు ఎందుకు బలిపశువులు అవుతున్నారు అంటున్నా. రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారో పోండి, గ్రౌండ్లో ఉండండి. రాష్ట్ర ప్రజలు అనుకునేది కావాలా మీకు? మీ స్వార్థ రాజకీయాలు కావాలా? అరే ఒక బీసీ బిడ్డ తెర మీదకి వస్తున్నట్టు ఓర్వలేకపోతున్నారు మీరంతా. పోండి కేసీఆర్ సంకనాకూరు పోయి మళ్ళీ గెలిపిరు కేసీఆర్ని, గెలిపించి రాష్ట్రాన్ని ఇంకా గుడిపుర్రి. ఏం బాలకాల్సి వచ్చింది మీ అందరికీ. వాడొకడు అడ్వకేట్ వాడొకడు ఉంటాడు, వాడు పిచ్చోడు, వాడు ఏమేమో మాట్లాడుతాడు, వాడు ఏం రాజకీయం తెలుసో వానికి నాకు అర్థమవుతలేదు. అలాగా యూట్యూబ్ ఛానల్ వాడు సేమ్ కులాలని చెప్పేసి కులాలని ఆ కులాన్ని ప్రోత్సహించడం కోసం etela rajender గారిని ఇష్టం ఉన్నట్టు డీగ్రేడ్ చేయడం స్టార్ట్ చేస్తున్నారు. తస్మత్ జాగ్రత్త చెప్తున్నా బిడ్డ. ఇప్పుడున్న అధ్యక్షుడు ఎంతవరకు లేపాలో అంతవరకు లేపాడో, అయిపోయింది. నువ్వు జాకీలు పెట్టి నువ్వేమన్నా పెట్టు, లేవదు పార్టీ బీజేపీ అయిపోయింది. ఒక నమ్మకమైన నాయకుడి కోసం ఎదురు చూస్తూ ఉంది.
మీ లోపల ఉన్నారు ఎవరన్నా? ప్రజలు ఏ అయితే ఎజెండా అనుకుంటున్నారో దాన్ని బట్టి మీరు ఫాలో కావాలి. కానీ మీ సొంత పైత్యం, మీ బాలకాళి అవన్నీ రుద్దాలని చూడకండి. ప్రజలు ఏమనుకుంటారో పోరి గ్రౌండ్కి, మీ సొంత పైత్యం వద్దు. ఎందుకు మీరు ఒక్క etela rajender గారికి ఏదైనా పేరు బయటికి రాగానే కథం మీటింగులు పెట్టడం, ప్రజల్ని తప్పుదోవ పట్టియడం, ఇదేనా? ఆయన మీద ఇష్టం ఉన్నట్టు ట్రోల్ చేపిస్తారా? ట్రోల్స్. ఆయన మీద రాజకీయ పరంగా దాడి జరిగితే బీజేపీ పార్టీ ఎక్కడికి పోయిందా? ఎవరి దగ్గరికి పోయింది? బీజేపీ పార్టీ సోషల్ మీడియా ఎటు పోయింది? మాలాంటి వాళ్ళం పోరాడని తప్ప మీరు ఎక్కడన్నా పోరాడిరా మీరు? ఎందుకు మీ ఉండేందుకు, మీ సోషల్ మీడియా ఉండేందుకు అంటున్న బీజేపీ సోషల్ మీడియా పెద్ద తోపు సోషల్ మీడియా అని చెప్పుకుంటారు కదా. ఒక వ్యక్తి మీద దాడి జరిగినప్పుడు అసలు ఖండించే సంస్కారం కూడా లేదు మీరు. రేపు పొద్దున ఎవరు ఉంటాడు మీ పార్టీలా? కొంచెమన్నా సోయలేదు. వయసుకు తగ్గట్టు ప్రవర్తించండి. ఏదన్నా లేనప్పుడు, ఏదన్నా కానప్పుడు పెట్టుకుంటే మీటింగ్స్ దానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది. కరెక్ట్గా ఎవరికన్నా ఒక పదవి వస్తుంది, వీళ్ళకి వస్తుంది, వాళ్ళకి వస్తుంది అనగానే కథ మీ మీటింగ్లు పెడతారు. కేసీఆర్కు ఏమంటారు మీరు అది ఏమంటారు, కేసీఆర్ ఆడ గేమ్లో మీరు వట్టిగా అదైపోయినట్టు బలైతా ఉంటారు. తస్మత్ జాగ్రత్త. వయసు పెరిగితే కాదు, ప్రజలు ఏమనుకుంటారో తెలుసుకోర్రి. వయసుతో మీ వయసుకు తగ్గట్టు ప్రవర్తించండి. చిన్నపిల్లలాగా బిహేవ్ చేయకండి. రాజకీయం రాష్ట్రం మొత్తం ప్రతిపక్షాలంటే మీ ఇద్దరు, మీ కాంగ్రెస్ అండ్ బీజేపీ చేతుల మీద ఆధారపడి ఉంది ఇప్పుడు రాష్ట్రం. మీరు ఈ ప్రజల్ని విముక్తి చేస్తారు కావచ్చు అనుకున్నారు. మీరు మీరు కొట్టుకొని మీరు మీరు జడ్జ్ చేసి లాస్ట్కు మళ్ళా కేసీఆర్కి అప్పచెప్పేటట్టున్నారుగా రాష్ట్రాన్ని. కొంచెమైనా సోయి తెచ్చుకోరు, నీ పెద్ద మనుషుల్లాగా బిహేవ్ చేయండి మీరు ఫస్ట్.